ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. Friends, మన అమరావతిలోని C R D A P C R D A building opposite కట్టే కన్స్ట్రక్షన్ వర్క్ ఎంతవరకు వచ్చింది ఏంటో చూద్దామని అయితే వచ్చామండి. ఆల్మోస్ట్ అన్ని పిల్లర్స్ అన్నీ భూమిలో అయిపోయిందండి వర్క్. అక్కడ నుంచి పైకి వచ్చే పిల్లర్స్ వర్క్ అయితే జరుగుతుందండి. ఇదిగోండి, ఈ విధంగా ఈ భూమిలో నుంచి వచ్చిన పిల్లర్స్ ఈ విధంగా తీసుకొని ఇక్కడ నుంచి బాక్స్లా పోస్తారండి. ఆ బాక్స్ పోసే పనులు అయితే ఎదురు జరుగుతున్నాయి, ఒకసారి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా బాక్స్ పోస్తారు. బాక్స్ పోసి పైకి పిల్లర్స్ రావడానికి ఇట్లా సెట్ చేస్తారనమాట. దానిపైన బోల్ట్ ఫిట్టింగ్ తోటి ఐరన్ ఇవి ఉంటాయి కదండి ఛానల్స్, వాటి ద్వారా బిగించుకోవచ్చు. అట్లాగే ఇంకా పిల్లర్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. పనులు అయితే ఈ విధంగా ఉన్నాయండి. మన అమరావతిలో అయితే కన్స్ట్రక్షన్ బాగా ఊపందుకుందండి. అన్ని చోట్ల పనులు బాగా జరుగుతున్నాయి. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో వీలైనంత వరకు ఎక్కడెక్కడ ఏం పనులు జరుగుతున్నాయి అనేది మొత్తం కవర్ చేసేద్దామండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బాక్స్ పోసేశారు. ఇక్కడ నుంచి దిమ్మలా కట్టేస్తారు. దిమ్మలా కట్టేసి ఇక ఈ బోల్ట్ ఫిట్టింగ్ అనేది ఇట్లాగా కాంక్రీట్లోనే ఉంచేస్తుందండి. ఈ విధంగా వస్తుందన్నమాట. దీనిపై నుంచి మనకి ఏపీ crda బిల్డింగ్కి అదిగోండి, ఆ బిల్డింగ్కి సంబంధించిన పిల్లర్స్ ఉన్నాయండి. కాంక్రీట్వి తయారు చేసుకొచ్చి ఇక్కడ బిగించారనమాట. ఆ విధంగా బిగిస్తారా లేదంటే ఐరన్తో బిగిస్తారా అనేది చూడాలి. మనమైతే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇస్తానండి. ఓకేనండి. ప్రజెంట్ అయితే ఇక్కడ ఈ విధంగా ఉంది, చూశారు కదండి. మొత్తం భూమిలో నుంచి పిల్లర్ వర్క్ అంతా పూర్తయిపోయి పైన బేస్ వచ్చే భీముల వర్క్ అయితే పని జరుగుతుందండి. చూడండి, చాలా వరకు ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే బాగా జరిగిందండి. కింద దాదాపు చాలా ఒక పది రోజుల నుంచి మంచి స్పీడ్గా అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే మనం ఇప్పుడు నెక్స్ట్ వేరే చోటకి వెళ్ళిపోదామండి, అది కూడా కవర్ చేసేద్దాం. ఇదిగోండి, ఏపీ crda బిల్డింగ్ అయితే గ్లాస్ ఫిట్టింగ్ వర్క్, ఎదర పెయింటింగ్ వర్క్, పాలిష్ వర్క్, అట్లాగే మనకి ఏ సింబల్ ఉంది కదండి, ఆ టైప్ డిజైన్ అనేది మొత్తం జరుగుతుందండి. బయట నుంచి చాలా స్పీడ్గా జరుగుతుంది వర్క్ అయితే. చూడటానికి అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడే మొత్తం రెడీ అయిపోయిన తర్వాత చూడాలండి, చాలా చక్కగా మోడర్న్ బిల్డింగ్లా కనపడతా ఉంటుంది అనమాట. దీని బ్యాక్ సైడ్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. అది ఎంతవరకు వచ్చిందో ఒకసారి అది కూడా కవర్ చేసేద్దామండి. ఇదిగోండి, ఇక్కడైతే ఐరన్ తోటి మొత్తం బిగించేస్తున్నారండి. లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇట్లా ఈ విధంగా ఐరన్ ఫ్రేమ్ తోటి అయితే బిగించేస్తున్నారండి. ఇందాక మనం అక్కడ చూసినట్టుగా ఈ విధంగా భీములు అయితే పోస్తారు కదండి. పోసిన తర్వాత ఈ బోల్ట్ ఫిట్టింగ్ తోటి ఐరన్ ఫ్రేమ్స్ అయితే బిగించేస్తున్నారు పిల్లర్స్ లాగా. చాలా మందంగా, దృఢంగా, బలంగా అయితే ఉన్నాయండి ఇవి అయితే. ఇట్లాగే ఈ విధంగా మొత్తం బిగించేసుకొని దీనిపైన బిల్డింగ్ షెడ్ లాంటిది అయితే కడతారంటండి. ఇదిగోండి, ఈ విధంగా జరుగుతుంది ఇక్కడైతే వర్క్. కాంక్రీట్ మాత్రం చాలా బలంగా బాగా స్టాండర్డ్గా పోసారండి. ఈ దిమ్మలు కూడా బేస్ కూడా అలాగే ఉంది. ఇదిగోండి, బోల్ట్ ఫిట్టింగ్ ఇది. దీని ద్వారాగా ఈ విధంగా బిగించేస్తారన్నమాట.
ఇవన్నీ బిగ బిగించాల్సినవి అండి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా విడివిడిగా భాగాలన్నీ వచ్చినాయి. వీటన్నిటిని కూడా లోపలికి బిగించేస్తారు. ఇది మొత్తం ఎలక్ట్రానిక్స్ సంబంధించిన మిషన్ లాగా ఉందండి. కరెంటుకు సంబంధించింది లాగా ఉంది. పెద్ద జనరేటర్ మోటార్ లాగా ఆ విధంగా ఉందండి. మొత్తానికి అయితే బాగా ఊపందుకున్నాయండి పనులు అయితే. పనులు అయితే నైట్ పగలు బాగా స్పీడ్గా జరుగుతున్నాయి. ఇప్పుడు ఏంటంటే వర్కర్స్ నైట్ చేసేవాళ్ళు చేస్తున్నారు, పగలు చేసేవాళ్ళు చేస్తున్నారు. పొద్దున్నే కూడా చాలామంది అయితే వచ్చేసారండి. ఈ విధంగా పనులు అయితే ఇక్కడ జరుగుతున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మనం మళ్ళీ వేరే చోటకి వెళ్ళి అది కూడా కవర్ చేసేద్దామండి. వర్కర్లకి షెడ్లు వేసుకోవడానికి అయితే ఇక్కడ ప్లాట్ఫామ్ రెడీ రెడీ చేశారండి. దీనిపైన సువ్వలు పెట్టి వెల్డింగ్ చేసేసి చక్కగా బిగించేసుకున్నారు. దీ దీనిపైన నుంచి మామూలుగా యాంగులర్ పైపులు వస్తాయండి. పైపులతో తోటి షెడ్ లాగా వేసేసి చక్కగా నిర్మించుకోవడానికి అయితే ఇక్కడ ప్రయత్నాలు అయితే బాగా జరుగుతున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ఎదర అధికారుల బంగ్లాల దగ్గర కూడా షెడ్లు వేస్తున్నారండి. ఒకసారి అక్కడ కూడా వెళ్ళి కవర్ చేద్దామండి. ఇవ్వండి ఫ్రెండ్స్, ఇక్కడ షెడ్లు వేసుకోవడానికి చుట్టూ ఫినిషింగ్ వేసుకోవడానికి పైపులు బిగించారు. పైపులు బిగించేశారు. జేసీబీ తోటి కొలత వేసుకొని చక్కగా షెడ్లు వేసుకోవడానికి అయితే నిర్మించుకోవడానికి అయితే పనులు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ పొద్దున్నే వచ్చేసి ఇక్కడ వర్క్ అనేది జరుగుతుందండి. అట్లాగే ఎదరు కూడా కొంచెం వెళ్ళి చూపిస్తానండి ఎలా ఉంది ఏంటి అనేది. ఫ్రెండ్స్, ఇక్కడైతే వెల్డింగ్ వర్క్ అవి ఇట్లాగా రెడీ చేసుకుంటున్నారండి షెడ్లు వేసుకోవడానికి. వర్కర్స్కి పని స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం త్వరగా జరగడానికి అయితే పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. ఈ విధంగా ఇసుక, బ్రిక్స్, మొత్తం షీట్స్ కూడా వచ్చేసినాయండి. వీటన్నిటికీ సైడ్ వాల్స్లా గోడలాగా వస్తాయి, పైన రేకులు అయితే వస్తాయి కదండి. మొత్తానికి అయితే షెడ్లు వేసుకోవడానికి వర్కర్స్కి అయితే పని అయితే చాలా స్పీడ్గా జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మనం కొంచెం ఎదరికెళ్ళి వేరే చోట వర్క్ జరుగుతుంది, అది కూడా కవర్ చేసేద్దామండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ బ్రిక్స్ వచ్చినాయి కండి, వెయిట్లెస్ బ్రిక్స్. వీటితోటి పైన కన్స్ట్రక్షన్ అది గోడలు కట్టడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయండి. ఆ లోపల పైన ఏ విధంగా కడుతున్నారు ఏంటి అనేది ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూపిస్తానండి. మొత్తానికి అయితే పనులు అయితే జరుగుతున్నాయండి. చాలా హ్యాపీగా ఉందంటున్నారు చాలామంది చూసిన వాళ్ళంతా. ఇక మనకి రోజు ప్రతిరోజు కన్స్ట్రక్షన్ జరిగే వీడియోలు అయితే మీకు లేటెస్ట్ అప్డేట్స్ తోటి వస్తూ ఉంటాయండి మన ఛానల్లో. ఇదిగోండి, గోడలు ఈ విధంగా కట్టేస్తారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా గోడలు అయితే నిర్మించేస్తున్నారు. మొత్తానికి అయితే పని అయితే జరుగుతుంది ఇక్కడ.
మొత్తానికి అయితే ఇక్కడ పనులు అనేది ఈ విధంగా జరుగుతున్నాయండి. పొద్దున్నే వచ్చేసరి ఇప్పుడు టైం ఏడున్నర అవుతుందండి. ఏడున్నరకే బాగా ఎండ కూడా వచ్చేసింది తొందరగా. అలాగే వర్కర్స్ కూడా మనకి అందుబాటులో వచ్చేసి పనులు అయితే జరుగుతున్నాయండి. మొత్తానికైతే ఈ విధంగా ఇక్కడ వర్క్స్ అనేవి జరుగుతున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్స్ తోటి మన అమరావతి కన్స్ట్రక్షన్ గురించి మన ఛానల్లో అయితే చూపిద్దామండి. అయితే ఎదర ఐకానిక్ టవర్స్ దగ్గర ప్రజెంట్ ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది అనేది ఒకసారి అక్కడక్కడికి వెళ్ళి కవర్ చేసి చూపిస్తానండి. వర్కర్స్ కూడా వచ్చేసారండి. యూపీ నుంచి మన ఇంజనీర్స్ కూడా వచ్చేసారు. అట్లాగే అందరు దీనికి సంబంధించిన వాళ్ళంతా వచ్చేసారండి. చూస్తున్నాం ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా ఒక్కొక్కరుగా మొత్తం మన అమరావతిలోకి అయితే అడుగు పెడుతున్నారండి. మొత్తానికి అయితే దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై వేల మంది వర్కర్స్, ఇంజనీర్స్ కానీ ఆఫీసర్స్ కానీ ఇలా వచ్చి వర్క్స్ చేసే పని అయితే జరుగుతుందండి. ఇవన్నీ త్వరలో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం మొత్తానికి ఐకానిక్ టవర్స్ దగ్గరికి అయితే వచ్చామండి. టవర్ వన్ టూ దగ్గరికి అయితే వచ్చాము. ఎదర ఖాళీ ప్లేస్ అనేది మొత్తం చక్కగా నీట్గా చే కంప చెట్లు అనేది మొత్తం క్లియర్ చేసేసుకున్నారండి. వర్కర్స్ అయితే దాదాపు ఒక పది పదిహేను రోజుల్లో అయితే ఇక్కడికి వచ్చే అవకాశం ఉందండి. అలాగా రావడంతో మొత్తం వీళ్ళు ముందుగానే మొత్తం ఇదంతా కంప చెట్లు అనేది క్లియర్ చేసుకొని షెడ్లు వేసుకోవడానికి అయితే ప్రయత్నాలు జరుగుతున్నాయండి. త్వరలో వర్క్ అనేది జరగబోతుందండి. ఇది చూడండి, మనం చాలా రోజుల తర్వాత ఐకానిక్ టవర్స్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ మొత్తానికి అయితే ఈ విధంగా ఉందండి. మొత్తం కింద గడ్డి అంతా వచ్చేసింది. త్వరలో ఈ వర్క్ జరిగిపోతుంది కదండి. మొత్తం క్లియర్ చేసుకొని మొత్తం పనులు అయితే బాగా ఊపందుకుంటాయండి. ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడానికి అయితే నేను రెడీగా ఉన్నానండి. త్వరలో వర్క్ బాగా జరిగేటప్పుడు అయితే ఇక్కడ మంచి సందడి సందడిగా ఉంటుందండి. మొత్తం పనులన్నీ బాగా ఊపందుకున్నాయి అమరావతి మొత్తం మీద. అయితే ఈరోజు మనం చూపించే వీడియోలో భాగంగా ఇక్కడ వరకు అయితే వచ్చామండి. త్వరలో వర్క్లు బాగా స్టార్ట్ అవుతున్నాయి కదండి. అప్పుడైతే మనకి ఇక్కడ దాకా చూపించడం కుదరదు కాబట్టి ముందుగానే ఒకరోజు చూపిస్తున్నానండి. తర్వాత వర్కర్స్ అంతా వచ్చిన తర్వాత బాగా సందడి సందడిగా ఉంటుందండి. టవర్ వన్ టవర్ టూ దగ్గర అయితే ఈ విధంగా ఉందండి. మొత్తానికి అయితే ఇదంతా కూడా జేసీబీలతోటి, ప్రొక్లైన్లతోటి, మిషనరీ తోటి, ఎక్విప్మెంట్స్ తోటి, వర్కర్స్ తోటి నిండిపోయి పనులు అయితే చాలా జోరుగా స్పీడ్గా అందుకునే అవకాశం ఉందండి త్వరలో.
చాలా రోజుల తర్వాత మనం ఈ వీడియో అయితే చేస్తున్నామండి. ఎందుకంటే మనం వర్క్లు మొత్తం స్టార్ట్ అయిన తర్వాత వీడియో అయితే చేద్దాం అనుకున్నామండి ఇక్కడైతే. కాకపోతే మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అంతా ఎక్కువగా ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది పద్దాకా అడుగుతున్నారు కాబట్టి మీ అందరి కోసం నేను అయితే ఈ వీడియో ఒకసారి ఇలాగా చూపిస్తున్నానండి. ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉందండి. త్వరలో అన్ని పనులు స్టార్ట్ అయిన తర్వాత అయితే చక్కగా ప్రతిరోజు రెండు రోజులకు ఒకసారి అట్లాగా అప్డేట్స్ ఇవ్వడానికి అయితే బాగుంటుందని చెప్పి నేనైతే మీ అందరికీ చెప్పదలుచుకున్నానండి. ఇదండి ప్రజెంట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ ఈ వీడియో అయితే ఇక్కడ వరకు ఎండ్ చేస్తున్నామండి. త్వరలో మనం అన్ని కన్స్ట్రక్షన్ జరిగే ఏరియాలో అన్ని చోట్ల మొత్తం కవర్ చేసి ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇస్తానండి. కొత్తగా మన ఛానల్లోకి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి.